అమ్మగారు ఆల్రెడీ ఇటు వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ నుంచి వచ్చేసారు.
వైఎస్ఆర్ నుంచి వచ్చేసారు కదా, ఆయన వెన్నుపోటు బాగా పొడిచాడు.
అదే అదే. తర్వాత మళ్ళీ ఇప్పుడు
ఆయన జగన్మోహన్ రెడ్డి గారు అంత బాగా వెన్నుపోటు ఎవరు పొడలేడు. జగన్మోహన్ రెడ్డి గారు వెన్నుపోటు ఎవరెవరు పొడిచారు చెప్తాను చూడండి. 2004లో రాజశేఖర రెడ్డి గారు సీఎం అయ్యారు. రాజశేఖర రెడ్డి గారు సీఎం అయ్యే టైంకి మీ ఆస్తి ఏంటి? తర్వాత నువ్వు బెంగళూరులో బంగ్లా, హైదరాబాద్లో ల్యాండ్లు, హైదరాబాద్లో బిజినెస్లు, అవుట్ ఆఫ్ కంట్రీ లండన్లో బిజినెస్లు, ఎక్కడికక్కడ lands, Jagathi publications, Sakshi paper, Bharathi cements, ఎవడబ్బ సొమ్ము, ఎవడబ్బ సొమ్ము నీకు వచ్చింది. అంటే నేను వెన్నుపోటు అని ఎందుకన్నానంటే, ఈయన ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు వెన్నుపోటు వెన్నుపోటు అంటారు కదా, అది వెన్నుపోటు అయితే అసలు కానే కాదు. ఎన్టీ రామారావు గారికి ఆ టైంలో ఏజ్ అయిపోయింది, హెల్త్ ప్రాబ్లం వచ్చి ఆయన సమ్ వాకింగ్ టైంలో ఏదో అయిందని నేను విన్నాను, నాకున్నంత నాలెడ్జ్ వరకు. ఆయన ఏదో చంద్రబాబు నాయుడు గారే డైరెక్ట్గా వెళ్ళి కత్తి పట్టుకొని కసా కసా పొడి చేసినట్టు లేనిపోని వీడియోలు క్రియేట్ చేసి ఆ సాక్షి పేపర్లో వేయడం, సాక్షి టీవీలో వేయడం, ఇవన్నీ అనవసరం. నిజమైన వెన్నుపోటుదారుడు, నిజమైన ఇప్పుడు సైమా అవార్డ్స్, ఐఫా అవార్డ్స్ లాగా వెన్నుపోటు అవార్డ్స్ ఇస్తే మొత్తం 1 నుంచి 10 వరకు అన్ని జగన్మోహన్ రెడ్డికి ఇచ్చొచ్చు. 1 నుంచి 10 ఒక్క ఫస్ట్ ర్యాంక్ జగన్మోహన్ రెడ్డి కాదు, 1 జగన్మోహన్ రెడ్డి, 2 Ys Jagan, 3 YS Jaganmohan Reddy, 4 YS Jagan Reddy, మొత్తం 5 జగన్ అన్నీ ఆయనకి అవ్వచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో పుట్టి, కాంగ్రెస్ పార్టీలో పెరిగి, కాంగ్రెస్ పార్టీలో డబ్బులు సంపాదించి, కాంగ్రెస్ పార్టీకే వెన్నుపోటు పొడిచి వైఎస్ఆర్సీపీ పార్టీ పెట్టింది నువ్వు. ఇదే పని బీజేపీలో చేస్తే కళ్యాణ్ గారి లాగా తొక్క తీసి తాట తీస్తారు. కాంగ్రెస్ పార్టీ చాలా మంచి పార్టీ కాబట్టి సోనియా గాంధీ గారు కానీ రాహుల్ గాంధీ కానీ ఇవన్నీ పట్టించుకోరు. ఏ బాగుపడ్డాడు పోనీ, మనకి జనాలు అండదండలు ఉండాలి, జనాలు సపోర్ట్ చేయాలి అని ఒక ఎజెండాలో ఉంటారు. అది వాళ్ళ రోల్, అది వాళ్ళ ఇష్టం. నాకు బేసికల్గా మా మదర్ ఫాదర్ కాంగ్రెస్ అని, కాంగ్రెస్ పార్టీ మాకు సెంట్రల్ మినిస్టర్ ఇచ్చిందని వాళ్ళు పోవట్లే. వాళ్ళు మేము పర్సనల్గా చూశాను కాబట్టి చెప్తున్నా. అలాగని నేను కాంగ్రెస్ కన్నా బీజేపీకే పెద్ద ఫ్యాన్. నేను హిందుత్వవాదిని కాబట్టి, నేను ఒక సనాతన ధర్మం పాటించేవాడిని కాబట్టి నేను బీజేపీకి బిగ్గెస్ట్ ఫ్యాన్. నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నా, నేను డైరెక్ట్ చెప్తున్నా. అలాగా కాంగ్రెస్ పార్టీకి అప్పుడు వెన్నుపోటు పొడిచేసావు, వెన్నుపోటు పసక పసక పసకమని పొడిచేసి వైఎస్ఆర్సీపీ పెట్టేసావు, అయిపోయింది. అదే అయిపోయిన తర్వాత వివేకానంద రెడ్డి గారికి ఎవరండి? వెన్నుపోటు ముందుపోటు, వెన్నుపోటు ముందుపోటు, రెండు పోట్లు. అసలు మామూలు టాలెంట్ కాదు, అన్ని రకాలుగా అన్ని పోట్లు పోడగలడు. మళ్ళీ బయటికి వచ్చినప్పుడు కరుణామయుడు, ప్రభు, ఇలా ఇలా రెండు చేతులు ఇట్లా పెట్టుకొని సౌమ్యుడు, సౌమ్యుడు అని మనం అంటాం, ఆయన సౌమ్యుడు, చాలా సౌమ్యుడు, ఇలా ఇలా పెడతాడు. మళ్ళీ అపరిచితుడిలో రాము నుంచి రెమో కాదు, ఆ రెమో యాంగిల్ కూడా ఉంది.
రెమో అపరిచిత.
రెమో ఇప్పుడు కళ్యాణ్ గారు 3 పెళ్ళిళ్ళు చేసుకున్నారు, 3 పెళ్ళి, అది ఆయన పర్సనల్. ప్రతి ఎవరైనా తిరగబడ్డారా కళ్యాణ్ గారికి? ఎవరు తిరగబడలేదు, అది ఆయన పర్సనల్. ఈ రెమో యాంగిల్ కూడా ఉంది బాబులో, మన బిడ్డలో సౌమ్యుడిలో రెమో యాంగిల్ ఉంది. ఆ రెమో యాంగిల్ గురించి అవసరం వచ్చినప్పుడు చెప్తాను. అంటే నాకు ఎట్లా అంటే అది అప్రస్తుతం ఇప్పుడు చెప్పడం, కానీ నేను కన్ఫర్మ్గా చెప్తున్నాను, ఒక్కొక్క మనిషి ఒకలా ఉంటాడు. నేను దయచేసి చెప్తున్నాను, వైఎస్ఆర్సీపీలో ఉన్న వాళ్ళందరికీ నాకు ఎవ్వరూ శత్రువులు కాదు. నాకు మీ అందరి సపోర్ట్ రేపు రాజకీయాల్లో కావాలి, మీ అందరు అండదండలు కావాలి. నేను మాట్లాడుతుంది ఓన్లీ వెన్నుపోటు పొడిచిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించే. మిథున్ రెడ్డి అని ఉన్నారు, చాలా మంచివాళ్ళు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఉన్నారు, చాలా మంచివాళ్ళు. తమ్మినేని సీతారాం గారు ఉన్నారు, చాలా మంచివాళ్ళు. నాకు మామగారు బొత్స సత్యనారాయణ గారు ఉన్నారు, ఆయన చాలా మంచివాళ్ళు. అంటే నా వరకు నాకు వాళ్ళు ఏం చేశారు అవన్నీ సెకండరీ, మాతో రిలేషన్ ఉంది నాకు కావాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నాను. లేదు మా అన్న గురించి నువ్వు మాట్లాడుతున్నావు అని ఎవరైనా కమెంట్ చేశారా, నేను ఊరుకునే టైప్ అయితే కాదు. మీరు కడపలోని రాయలసీమలోని బాంబులు చుట్టడంలో ఫేమస్ అయితే మేము తెగింపులో ఫేమస్. దయచేసి ఎవడు కెలకొద్దు, పనికి మాలిన కామెంట్లు పెట్టొద్దు. మీరు కామెంట్లు పెట్టారని మీ కామెంట్లు చూసే టైం నాకు ఉండదు. మీరు కామెంట్లు పెట్టారని నాకు ఎవడైనా వచ్చి చెప్పాడా, నేను మళ్ళీ ఇంకో ఇంటర్వ్యూ పెట్టి రెమో యాంగిల్ గురించి మాట్లాడతా, మళ్ళీ ఇంకో ఇంటర్వ్యూ పెట్టి మిగతా పాయింట్స్ కూడా మాట్లాడతా. నన్ను దయచేసి గెలకొద్దు. ఒక్కొక్క పాయింట్ మీద అనర్గళంగా ఆపకుండా గంట నుంచి అరగంట మాట్లాడతాను. తర్వాత ఎవరైనా ఆత్మహత్య చేసుకుంటే నాది బాధ్యత కాదు. సో దయచేసి నన్ను కెలకొద్దు. ఓన్లీ వెన్నుపోటు గురించి చెప్తున్నాను, వినండి. వినపోతే స్కిప్ చేసేయండి. పనికి మాలిన కామెంట్స్ పెట్టారా, పనికి మాలిన ఎదవలకు చెప్తున్నాను, తొక్క తీస్తాను. కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడిచాను, అయిపోయింది. వివేకానంద రెడ్డి గారికి ఏమైంది? పోనీ అది వదిలేయండి. షర్మిల గారు నాకు చెల్లె, నాకు అక్క కాదు కదా, వైఎస్ జగన్ రెడ్డి గారికే కదా. షర్మిల గారికి ఏం చేశాడు? అక్కడ ఈయన చర్లపల్లి ఆ జైల్లో నుంచి అక్కడ నుంచి బయటకు వస్తాడు. అక్కడ ఒక 10 మంది కూడా ఉంటారు. ఇలా అంటాడు, 10 మంది ఉంటారు, 10 మందికి 100 దండాలు పెడతాడు. ఆ లోపల ఉండేటప్పుడు షర్మిల గారు సపోర్ట్ కావాలి, షర్మిల గారు రాష్ట్రం మొత్తం తిరగాలి నీ గురించి. షర్మిల గారికి చేసింది ఏంటి? ఇదే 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 స్టైల్లో అంటాడు ఇట్లా. ఈ వెన్నుపోటే వివేకానంద రెడ్డికి ముందు పోటు, షర్మిల గారికి వెన్నుపోటు, కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు, అయిపోయింది.
తల్లికి
నెక్స్ట్ అదే విజయమ్మ గారికి వెన్నుపోటు. మా అమ్మగారు రండి పార్టీలోకి రండి, మీ సపోర్ట్ కావాలి, మీలాంటి నాయకులు కావాలి, మీ సామాజిక వర్గం మాకు కలిసి వస్తుంది, మీ నాయకత్వంలో మా పార్టీ మరి బలోపేతం అవ్వాలని మా అమ్మగారికి. మేము రాకుండా, మేము వచ్చిన వాళ్ళు అయితే 2014లో వచ్చేస్తాం, పదం కోసం వచ్చిన వాళ్ళు. 2019లో ఎట్టి పరిస్థితుల్లో గవర్నమెంట్ ఫామ్ చేయాలని అదే టైంలో మమ్మీని పిలిచి మీకు రాజ్యసభ ఇస్తాను, మీకు incharge for the CM in Delhi ఇస్తానని ఏవో మాటలు చెప్పాడు.
సార్ ఫస్ట్ మేము పార్టీకి వర్క్ చేస్తాం, మా వర్క్ బాగుందనుకుంటే మీరు మమ్మల్ని గుర్తించడం అన్నారు. మమ్మీ పార్టీలో ఇంక మమ్మీ అంటారు. సెంట్రల్ మినిస్టర్ చూసిన తర్వాత నువ్వు రాజ్యసభ ఇస్తే మాకేంటి, స్టేట్ మినిస్టర్ ఇస్తే ఏంటి, అన్నీ మాకు పీనట్సే, నువ్వేంది మాకు ఇచ్చేది, నువ్వేంది మాకు ఇచ్చేది? సెంట్రల్ మినిస్టర్ ఇచ్చాం చేసాం, నువ్వు ఏది ఇచ్చినా సెంట్రల్ మినిస్టర్ కన్నా పెద్దది ఇవ్వలేవు. అయినా కాంప్రమైజ్ అయ్యి ఒక కార్యకర్త కన్నా దారుణంగా పార్టీలో వర్క్ చేస్తే మాకేం చేసాం, వెన్నుపోటు. సో 1 to 10, 1 to 100 దయచేసి ఎవరైనా దీనికి అవార్డ్స్ పెడితే అన్నీ జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వండి. ఇవ్వకపోతే నేను గొడవ ఆడతా, కన్ఫామ్గా గొడవ ఆడతా, ధర్నా చేస్తా, ఆమరణ నిరాహార దీక్ష చేస్తా. వెన్నుపోటు అవార్డు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికే ఇవ్వాలి. జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వకపోతే నేను ఆమరణ నిరాహార దీక్ష చేస్తా, జగన్ అన్న కోసం చచ్చిపోతా. సో దయచేసి ఆ వెన్నుపోటు అవార్డు అనేది వైఎస్ జగన్మోహన్కి ఇచ్చేయండి, రెడ్డి గారికి ఇచ్చేయండి. సో ఇంత వెన్నుపోటు పొడిచే వ్యక్తి కాబట్టి జగన్మోహన్ రెడ్డి ప్రూవ్ అయింది కాబట్టి ఇవన్నీ నేను చెప్పాను. వీటన్నిటికి ఆన్సర్స్ ఎవరైనా చెప్తానంటే రెడీ ఫర్ డిబేట్, ఎవరైనా ఎక్కడికైనా రావచ్చు. సో కాల్డ్ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇప్పుడు మాట్లాడితే, ఇప్పుడు కళ్యాణ్ గారు ఏదైనా స్టేట్మెంట్ ఇచ్చారనుకోండి, ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ చెప్పానండి, చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, లోకేష్ అని ఉన్నారు, ఎప్పుడూ మేము టీడీపీ వాళ్ళే అంటే రాజకీయంగా మాత్రమే వాళ్ళ శత్రువులు. ఎప్పుడు నీకు బయట వాళ్ళతో రిలేషన్ ఎట్లా ఉండాలి, హలో హాయ్ అండి, ఆ ఎలక్షన్ టైంలో వచ్చేటప్పుడు ఆ చిన్న ఫైట్ అంతే. ఆ తర్వాత పగలు, ప్రతీకారాలు, ఈ రక్త చరిత్ర, ఈ టైప్ ఆఫ్ థాట్స్ ఉన్న వాళ్ళందరూ చూడండి, రామ్ గోపాల్ వర్మ, రక్తసిక్త వర్ణమైన తరతరాల రక్త చరిత్ర, ఇట్లాంటి వాళ్ళందరూ ఇష్టం. సైక్ కదా, సైకో టైప్ ఆఫ్ మైండ్ కదా, అందుకే రామ్ గోపాల్ వర్మ, శ్రీరెడ్డి, ఇట్లాంటి క్యారెక్టర్స్ అయిన ఇష్టం. చూడండి ఆయన టీం అందరూ చూడండి, చంద్రబాబు నాయుడు గారి టీం చూడండి, అంత అఫీషియల్గా డీసెంట్గా ఉంటుంది. అండ్ మీరు అనొచ్చు స్పీకర్స్ వేరు, స్పీకర్స్ అగ్రెసివ్ స్పీకర్స్ వేరు, మైండ్లో ఉన్న థాట్స్ ఉండేవాళ్ళు వేరు, వాళ్ళ ఇమ్మెచ్యూర్డ్ యాక్ట్స్ కానీ, వాళ్ళ బిహేవియర్ కానీ, వాళ్ళ మైండ్ సెట్ కానీ వేరు. మీకు ఆటోమేటిక్ తెలిసిపోతుంది. చంద్రబాబు నాయుడు గారు మాకు ఆపోజిట్, ఎప్పుడైనా ఆపోజిటే. కానీ ఎప్పుడు ఆయన విమర్శించడం కానీ తప్పుపడడం ఏదైనా పద్ధతిగా, రాజకీయంగా పద్ధతిగా విమర్శించాలి. ఒక లిమిట్ ఉంటుంది. ఆ లిమిట్స్ ఎక్సైడ్ అయిపోయి బట్టలు ఇప్పి కొట్టుకుందాం రా, ఏవేవో మాట్లాడతారు, అసెంబ్లీలో మాట్లాడతారు, భువనేశ్వరి గారి గురించి తప్పుగా మాట్లాడతారు. అదే మీ ఆడబిడ్డల గురించి మాట్లాడితే మీరు ఒప్పుకుంటారా? ఇదే వైఎస్ భారతి గారి గురించి మాట్లాడితే మీరు ఒప్పుకుంటారా? ఒప్పుకోరు. మీరు మాత్రం మాట్లాడేయచ్చు, మళ్ళీ మాట్లాడేది అనొచ్చు. అంబటి రాంబాబు గారు అన్నారు నేను రాజకీయ సన్యాసం తీసుకుంటాను అని. నేను ఇప్పుడు వీడియో చూపిస్తాను ఆయన విమర్శించింది, భువనేశ్వరి గారిని విమర్శించింది ఇప్పుడు వీడియో చూపిస్తాను. రాజకీయ సన్యాసం తీసుకో, అరగుండు కొట్టించుకో. ఇప్పుడు మీరు పుష్ప 2లో అరగుండు కొట్టించారు కదా, అలాగే అరగుండు కొట్టించుకొని తిరుగు. మాటలు కాదు. సో రాజకీయాలు అనేవి ఎప్పుడు జనాలకి ఏ రకంగా మనం ఉపయోగపడుతున్నాం, రేపు ఆ నాయకుడు చనిపోయిన తర్వాత మీ నియోజకవర్గంలో ఒక 100 ఇళ్ళు ఉంటే 100 ఇళ్ళల్లో నీ ఫోటో ఎన్ని ఇళ్ళల్లో ఉంది, ఎంతమంది గుండెల్లో నువ్వు ఉన్నావు, అది రాజకీయ నిజమైన రాజకీయం, నిజమైన రాజకీయ నాయకుడు కావాల్సిన రిజల్ట్. నీలాగా వెన్నుపోటు పొడి చేసి, ఎక్కడెక్కడి నుంచో డబ్బులు తెచ్చేసి, బటన్ నొక్కేసి, డెవలప్మెంట్ ఆపేసి, సంక్షేమ పథకాలు మొత్తం ఖర్చు పెట్టేసి, ఫస్ట్ ఇప్పుడు నాకు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నాకు నేను బయటకు వెళ్ళాలి, ఎవరితో ఒక పెద్ద ఆయనకి వెళ్ళడానికి నేను బయటకు వెళ్ళాలి. బయటకు వెళ్ళడానికి ఫస్ట్ నాకేం కావాలి? ఒంటి మీద బట్టలు కావాలి. ఈయనేం చేస్తాడు? కారు ఇచ్చేస్తాను వెళ్ళిపో అంటాడు. అంటే బట్టలు లేకుండా కారు మీద వెళ్ళిపోమంటాడు. ఫస్ట్ బట్టలు కదా రావాలి. So it's step by step procedure. So Andhra Pradesh కూడా అలా డెవలప్ అవ్వాలని ఇప్పుడు నాది టీడీపీ కాదు, కానీ చంద్రబాబు నాయుడు గారు ఏంటి ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంది, హైదరాబాద్ని డెవలప్ చేశారు, ఆ రకంగా డెవలప్ చేయాలి. కానీ వెళ్ళి ప్రతి ఒక్కడికి అడిగినోడికి అడగనోడికి ఆటోలు అందరికి డబ్బులు అంట, సంవత్సరానికి 10,000 12,000. ఎవడు అడిగాడు? ఆటోలు డబ్బులు అడిగారు నేను. పాపం వాలంటీర్ల సంస్థని పెట్టారు, సంస్థను పెట్టేసి వాళ్ళందరి లైఫ్ని పాడు చేస్తాడు. ఇంకో చెప్పుకుంటే వెళ్తే ఒక 5-6 రోజులు చెప్పొచ్చు, ఇంకా చాలా ఉన్నాయి పాయింట్స్. ఇవన్నీ పై పైన ఏదో సరదా చెప్తున్నాను. అసలు ఆ రెమో క్యారెక్టరు, రాము క్యారెక్టరు, అపరిచితుడి క్యారెక్టర్ మీద ఒక్కొక్క క్యారెక్టర్ మీద 10 పాయింట్స్ ఉన్నాయి. ఒక్కొక్క పాయింట్ మీద అనర్గళంగా గంట నుంచి 2 గంటలు మాట్లాడతా. ఇవన్నీ బయటకు రాకుండా ఉండడం మంచిదని నేను అనుకుంటున్నాను. కాబట్టి దయచేసి నన్ను ఎవరు కమెంట్ చేయకుండా నీట్గా చూసి లైక్ చేయకుండా చప్పట్లు కొట్టి వెళ్ళిపోండి. చప్పట్లు కొట్టకపోతే లోపల తిట్టుకోండి, బయటకు తిట్టితే మాత్రం నేను ఫీల్ అవుతాను, ఫీల్ అయితే రియాక్ట్ అవుతాను, రియాక్ట్ అయితే మీ కూడా బాధపడతాడు.
Okay, done. So expect చేశారా ఓన్లీ 11 సీట్లు మాత్రమే వస్తాయి జగనన్నకి?
అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే కర్మ ఉంటుంది కదండి. అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారు అక్కడ కూర్చొని ఉంటే వెనకాల ఒక 22 మంది ఎమ్మెల్యేలు ఉంటే, గుర్తెచ్చుకో చంద్రబాబు, ఇప్పుడు నేను అనుకుంటే నీకు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేస్తాను, ఆల్రెడీ మీ ఎమ్మెల్యేలు 4-5 టచ్లో ఉన్నారు నాతో, ఇవే మాటలు, మీ ఎమ్మెల్యేలు 4-5 టచ్లో ఉన్నారు నాతో, నేను అనుకుంటే ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేస్తాను అన్నాడు. అరిచే కుక్క కరవదు అంటారండి, అంతే కదా. చాలామంది అంటారు కదా, అంటే నేను విన్నా, అరిచే కుక్క కరదు అంటారు. ఆ గాలి, ఆ ఫ్లో, ఏదో కష్టపడుతున్నాడు 2009 నుంచి, ఒకసారి ఛాన్స్ ఇచ్చి చూద్దాం, పాదయాత్ర చేశాడు అని ఒక జనాలు నమ్మకంతో ఛాన్స్ ఇచ్చారు. నమ్మకాన్ని పోగొట్టుకున్నాం. Unfit chief minister in the world, అంటే ఇంత దరిద్రమైన పరిపాలన ఎక్కడా ఉండదు అని అందులో కూడా ఫస్ట్ ర్యాంక్ మళ్ళీ దానికి అవార్డు ఇవ్వచ్చు. The worst CM, the worst chief minister in Indian history సౌమ్యుడికే, వెన్నుపోటు సౌమ్యుడికే, అన్ని సౌమ్యుడికే, జగన్ సౌమ్యుడికే. సో కర్మ అనేది ఉంటుంది కదా, ఆ కర్మ అనేది తిరిగి వస్తుంది కదా. చంద్రబాబు నాయుడు గారు అంటున్నప్పుడు కాముగా కూర్చోన్నారు. ఈరోజు ఏమైంది? ప్రతిపక్ష హోదాలో కూడా లేకుండా అయిపోయింది. ఇప్పుడు నాకు ప్రతిపక్ష హోదా కావాలి, ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తాను. ఎలా ఇస్తారండి? ఎలా ఇస్తారు? మీరు ప్రతిపక్ష హోదా ఇచ్చిన తర్వాత సీఎం కుర్చీ ఇచ్చి, సీఎం కుర్చీ ఇచ్చి అంటాడు. నర్సిరెడ్డి అని ఒక ఆయన ఒక ఓపెన్ స్టేజ్లో ఒక మాట అన్నాడు, జగన్మోహన్ రెడ్డి తిరుపతి వెళ్తారంట. స్వామివారు అందరూ వచ్చినప్పుడు ఇట్లా నించొని దండం ఇస్తుంటారు దర్శనం. ఈయన వచ్చినప్పుడు దర్శనం అయిపోయిన తర్వాత స్వామివారు ఇలా తొంగి తొంగి చూస్తుంటారంట. అప్పుడు పద్మావతి అమ్మవారు అడుగుతారంట స్వామివారికి, ఏమైంది స్వామి మీరు తొంగి తొంగి చూస్తున్నారు? అమ్మ వచ్చింది ఆడే జగన్మోహన్ రెడ్డి, ఆ హుండీ కూడా ఎత్తుకెళ్ళిపోతాడు, చాలా డేంజర్ గాడు అని అంటారు వెంకటేశ్వర స్వామి. అలాగా ఫస్ట్ ప్రతిపక్ష హోదా అడుగుతాడు, తర్వాత నాకు కుర్చీ కావాలి, కుర్చీ ఇస్తేనే అసెంబ్లీకి వస్తాను, చిన్న పిల్లల్లాగా. అంటే ఇమ్మెచ్యూర్డ్ యాక్ట్స్. నీకు ప్రతిపక్ష హోదా లేదు, నువ్వు రాయలసీమ పులిబిడ్డవి అంతే కదా, రాయలసీమ పులిబిడ్డవి, నీకెంత పౌరుషం ఉంది, ఒక్క ఒంటి చేతి మనగాడివి, మీ నాయకులు అన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు 5,50,000 మెజార్టీ వచ్చింది, తల కింద పెట్టి కాలు పైన పెట్టినా రాదన్న మీ నాయకులు అందరూ ఉన్నారు కదా, మరి అంత ధైర్యవంతుడు అయినప్పుడు 11 మంది ఉంటే ఏంటి? 11 మంది లేకుండా ఒక్కడవైనా రావాలి, అది నిజమైన ధైర్యం. 2014లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుందని తెలిసినా మేము పోటీ చేసాం చూడండి, అది ధైర్యం. ధైర్యం కావాలంటే చెప్పు, నేను నేర్పిస్తాను, నేర్చుకో. నీకు 11 మంది ఉన్నారు, 11 మంది లేకుండా నువ్వు ఒక్కడివి గెలిచినా అసెంబ్లీకి వచ్చి ఒక్కడు కూడా కూర్చుంటేనే అప్పుడు నీకు దమ్మున్నట్టు. మాటలు నువ్వు భయపడిపోయి, ఇప్పుడు ఏమంటున్నారు ప్రతిపక్షం అంతా, భయపడిపోయి అసెంబ్లీకి రావట్లేదు, భయపడిపోయి అసెంబ్లీకి రావట్లేదు. రావయ్యా, వచ్చి మాట్లాడవయ్యా, నీకు ఎవరు మైక్ ఎవరు ఎవరు ఇచ్చారు, నాకు ప్రతిపక్ష హోదా కావాలి, గొంతు నొక్కేస్తున్నారు, గొంతు వినబట్టలేదు, ప్రతిపక్ష హోదా ఉంటేనే కదా రాష్ట్ర ప్రజల గురించి, రాష్ట్ర ప్రజల కష్టాల గురించి మాట్లాడగలను అనుకున్నాం అనుకునేటప్పుడు నువ్వు ఒక్కడు వచ్చి మాట్లాడు. పులివెందుల పులిబిడ్డ సౌమ్యుడు వచ్చి ఒక్కడు, ఆ సౌమ్యుడు ఒక్కడు వచ్చి మాట్లాడచ్చు. మాట్లాడట్లేదంటే భయం అనే కదా అర్థం. సో మాటలు వేరు, చేతలు వేరు. అరిచే కుక్క కరవదు.
సూపర్.